Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. అసలే గగన్ని మరి అవమానించినందుకు భూమి కుమిలిపోతూ ఉండగా అపూర్వ పుండు మీద కారం రాస్తున్నట్టు ఏదో రకంగా భూమికి అడ్డు తగులుతూ ఉంది. మరి భూమి ఊరుకుంటుందా? ఈసారి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. నిన్ను జైలుకు పంపిస్తాను, నువ్వు శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళే రోజు చాలా దగ్గరగా ఉంది, నాతో పెట్టుకోక అపూర్వ, పెట్టుకుంటే ఒక్కసారి దత్తత అవ్వనివ్వు, దత్తత అయిన తర్వాత నిన్ను ఎక్కడికి పంపిస్తానో నీకే అర్థమవుతుంది అని చాలా కోపంగా అంటుంది. మరి భూమి అన్న మాటకి అపూర్వ గింగిరాలు తిరిగిపోతుంది. ఇది ఇంత మాట అంటుందా అని రగిలిపోతూ ఉంటుంది. మరి భూమి అన్న మాట కరెక్టే అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమితో చాలా కష్టంగా కఠినంగా మాట్లాడి అక్కడి నుంచి గగన్ వెళ్ళిపోతాడు కదా. ఇంకా వెళ్ళిపోయేటప్పుడు డ్రైవింగ్ చేసుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నిజంగా గగన్ హృదయం పగిలిపోతుంది. తను ఎంతగానో భూమిని ప్రేమించాడు. చాలా ఇష్టంగా మరి తనని పెళ్లి చేసుకోవాలనుకున్న గగన్కి భూమి అలా విసిరికొట్టిన విషయం పదే పదే గుర్తుకొచ్చి కంట్లో కన్నీళ్ళు వస్తాయి. అమ్మా చెల్లికి ఎంత ధైర్యం చెప్పినా తను మాత్రం తనకి ఎక్కడో ఒక చోట భూమి మీద ఇంకా ప్రేమాభిమానాలు ఉంటాయి. ఎంతైనా ప్రేమించాడు కదా, తనతో కష్టంగా నిన్ను కలవటం నా వల్ల కాదని చెప్పేసి వెళ్ళిపోయాడు కదా. అయినా తన మనసులో బాధేస్తుంది. భూమిని ఊహించుకుంటాడు. భూమి తనతో ఉన్న విషయాలన్నీ గుర్తు చేసుకుని ఇంకా ఒక్కసారి కారు ఆపి అక్కడే ఆపేసి స్టీరింగ్ మీద తలపెట్టి చాలాసేపు కన్నీళ్ళు పెట్టుకుంటాడు గగన్. ఇంకా అయినా చేసేదేం లేదు, తనకి ఇష్టం లేకుండా నేనేం చేయలేను కదా, తను అంతా భూమి ఇష్టంలోనే ఉంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పూర్ణి అమ్మా అమ్మా అనుకుంటూ శారద దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా అదోలా ఉన్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, ఏం లేదే, ఏదో దాస్తున్నావు, ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పేసి అంటుంది. ఏం చెప్పమంటావు, ఆ భూమి ఫోన్ చేసింది. భూమి ఫోన్ చేసిందా? ఎలా చేసిందమ్మా? తనకేమైనా పిచ్చా లేకపోతే ఏమన్నానా? అక్కడుంటే కఠినంగా ఘోరంగా మాట్లాడుతుంది, ఇంటికి వస్తే ఫోన్ చేస్తుందా?
ఎలా ఏం మాట్లాడింది అని నువ్వెందుకు మాట్లాడావు? అదేంటే అలా అంటావు, మీ అన్నయ్యే కదా, తనను దూరం పెట్టొద్దు మాట్లాడమని చెప్పింది. అన్నయ్య అంటాడమ్మా, అన్నయ్య అంత మంచితనం మనకు లేదు కదా. లేదే, తనేమీ ఇదిగా మాట్లాడలేదు. ఏం మాట్లాడింది? అదే ఇంటికొచ్చి నాతో మాట్లాడతానంది, ఏదో చెప్పాలంటుంది అని చెప్పేసి అనగానే, తనతో మాట్లాడేంటమ్మా మనకి? అలాగే అంటాడు అన్నయ్య, కానీ భూమితో మనమేం మాట్లాడొద్దు. కాదు, ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది, తన మనసులో ఇంకేమైనా ఉందా? తన మనసులో ఏముంటే మనకెందుకమ్మా అని చెప్పేసి అంటుంది. అది కాదే పూర్ణి, నువ్వెంతో నాకు భూమి కూడా అంతే కదా. తను మన ఇంట్లో ఉన్నప్పుడు తనకు కూడా అన్నం తినిపించాను కదా నేను. అవునమ్మా, అదంతా తను మర్చిపోయింది కదా. నువ్వు మాట్లాడుతుంటే ఆగండి ఆంటీ అక్కడికే వస్తున్నానని ఎంత గట్టిగా ప్రశ్నించిందో అర్థమైంది కదా నీకు అనగానే, సరేలేవే నీకు రా టిఫిన్ పెడతాను, వాడు కూడా తినకుండా వెళ్ళిపోయాడు, రా నీకు పెడతానని చెప్పి వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెడుతుంది. పెట్టి వడ్డిస్తూ పూర్ణి తింటూ ఉంటే ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. గగన్కి భూమికి నా చేతుల మీదుగా పెళ్లి చేయాలని ఎంతగా కలగన్నాను, ఆశలన్నీ 5 నిమిషాల్లో ఆవిరైపోయాయి. వాడు ఇప్పుడప్పుడే మళ్ళా పెళ్ళికి అంగీకరిస్తాడా, మళ్ళా ఏ అమ్మాయిని ఇష్టపడతాడు అని అదొక గుండెల్లో భారంగా ఉంది. నిన్న మొన్నటి వరకు భూమిని ఇష్టపడ్డాడులే, పెళ్లి సంబంధం వెతకాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకున్నాను. అలాంటిది ఇప్పుడు వాడికి నేను మళ్ళా వేట మొదలు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి ఇంటికి వచ్చిన తర్వాత అపూర్వ అడుగుతూ ఉంటుంది, ఏంటి భూమి, ఏంటి గుడికే వెళ్ళావా, గుడికి పేరు చెప్పుకుని గగన్ కోసం వెళ్ళావా అని చెప్పి అడగంగానే భూమి అవును గగన్ గారి కోసమే వెళ్ళాను అని చెప్పేసి చెప్పు దెబ్బ కొట్టినట్టుగా సమాధానం చెప్తుంది. అదేంటి మరి మీ నాన్నతో వాడిని ప్రేమించలేదని చెప్పి ప్రగల్భాలు పలికావు కదా? అవును పలుకుతాను అట్లాగానే, నీ మోసం కంటే నా మోసం ఎక్కువేమీ కాదు కదా. నువ్వు అందరి జీవితాల్లోకి వచ్చేస్తావు, అందరి అవసరాలు నీకే కావాలి, అందరి విషయాలు నీకే కావాలి. మరి నీలాంటి వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పాలో అలాంటి సమాధానమే చెప్తున్నాను. చూడు, ఇప్పటికీ చెప్తున్నాను, మా నాన్నని గగన్ గారిని ఇద్దరిని మెప్పించి నేను నీ కళ్ళ ముందే పెళ్లి చేసుకుంటాను, కానీ నువ్వు నా పెళ్ళికి రావు అని చెప్పి అంటుంది. గోరింటాకు పిన్ని, ఎందుకమ్మాయి ఇంట్లోనే ఉంటుంది కదా, నువ్వు మీ నాన్న కూతురు అయినప్పుడు అపూర్వ కూడా నీకు పిన్ని అవుతుంది కదా, తను లేకుండా నీకు పెళ్ళి ఎలా అవుతుంది? నువ్వు ఆగు గోరింటాకు పిన్ని, తను ఇంట్లో ఉంటే కదా రావడానికి అవుతుంది, ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తుంది? పెళ్లి జరుగుతుంటే, పెళ్లి జరుగుతున్నప్పుడు ఇంట్లో ఉండదు, జైల్లో ఉంటుంది అని చెప్పి షాక్ ఇస్తుంది. జైలా? జైలుకి ఎందుకు వెళ్తుంది?
అపూర్వ చేసిన అఘాయిత్యాలు అన్నీ ఇన్ని ఉన్నాయా? అవన్నీ బయట పెట్టాననుకో జైల్లో కూర్చోపోతే ఎక్కడ కూర్చుంటుంది? అదే పని జరుగుతుంది. నాకు మా నాన్నగారు దత్తత తీసుకుంటానన్నారు కదా, ఆ దత్తత కార్యక్రమం అయిపోయిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి అపూర్వ అరాచకాలన్నీ బయట పెడుతూ ఉంటాను. నాన్న కూడా అసహించుకుని ఈ జన్మకి ఇలాంటి భార్య దొరికింది ఏంటి అని చెప్పి ఇంటి నుండి బయటకు గెంటించి నాన్న చేతుల మీదుగానే తనకి జైల్లో పెట్టిస్తాను అని చెప్పేసి అనేసరికి ఇంకా పుచ్చకాయల దొంగ భుజాలు తడుముకుంటున్నట్టు అపూర్వ ఇంకా వెనక ముందు చూసుకుంటూ ఉంటుంది. ఆ మాట అనేసి లోపలికి వెళ్ళిపోతుంది భూమి. చూసావా చూసావా పిన్ని, దీనికి ఎంత ధైర్యమో అనంగానే, అమ్మో పిన్నిని జైలుకి పంపిస్తుందంట, పిన్నిని జైలుకి పంపిస్తుందంట. షటప్ పిన్ని, ఏం మాట్లాడుతున్నావు? అదేదో అనిందని వాగిందని నువ్వు దానికి తానా అంటే తందానా అంటావా? మరి లేకపోతే ఏంటపూర్వ, నీ ధైర్యం చూస్తే ధైర్యంగానే ఉంటుంది, కానీ ఒకసారి మనకి భూమి ఎదురైతే నీ ధైర్యం ముందు నువ్వు ఆ భూమి ముందు నీ ధైర్యం కుప్పకూలిపోతుంది. అసలు నిజంగానే మీ ఆయన దాన్ని దత్తత తీసుకుంటే నీ పరిస్థితి ఏంటి? గుడి ముందు పళ్ళెం పట్టుకుని నక్షత్ర నువ్వు అమ్మా ధర్మం చేయండి, అయ్యా ధర్మం చేయండి అనే రోజులు వస్తాయేమో అని అనిపిస్తుంది. ముందే బ్యాగు పేడ సర్దుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీతో పాటు జైలుకైనా రావాలి, లేదంటే అడుక్కోవడానికైనా రావాలి. ఈ రెండు నా వల్ల కాదమ్మా. బతుకుంటే బలుసాకు తినొచ్చు, పెళ్లి కాలేదనే మాటే కానీ దర్జాగా బతికేస్తాను. వెళ్ళిపోతాను అపూర్వ, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి గబగబా తన రూమ్లోకి వచ్చి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. పిన్ని, నన్ను కష్టకాలంలో వదిలేస్తావా? నిన్ను తీసుకొచ్చింది దేనికి? నీకు పెళ్లి చేసి పంపిస్తానన్నాను కదా, మరి ఇంకా ఎందుకు నా మీద నీకు అపనమ్మకం అని చెప్పేసి అంటుంది. ఏం చేద్దాం, పరిస్థితులు అలా అయిపోతున్నాయి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి తన రూమ్లోకి వెళ్ళంగానే గగన్ తనకి గిఫ్ట్ ఇచ్చిన లవ్ ఇద్దరు ప్రేమికులు జంటగా ఉన్నది ఇంకా ఆ ఫోటో ఆ డాల్ చూస్తుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా తన గుండె ఎమోషనల్ అయిపోతుంది. తనకి ఇచ్చినప్పుడు గగన్, ఇది మొదటిసారి నీకు ప్రేమ కానుకగా తీసుకొచ్చాను భూమి, ఇది ఎప్పుడూ నీతోనే ఉండాలి, ఇందులో ఉన్న వీళ్ళిద్దరిలాగా నువ్వు నేను ఎప్పటికీ కలిసి ఉండాలి భూమి అని చెప్పి చేతుల్లో ఆ బొమ్మ పెట్టినప్పుడు అది తను తీసుకుని గుండెలకి హత్తుకుని ఆ బొమ్మని పట్టుకుని ఇంకా బోరున ఏడ్చేస్తుంది. నిజంగా నాకు ఈ పరీక్షలు ఎప్పటికీ నేను దాటుతాను. గగన్ గారిని చాలా చాలా బాధ పెట్టాను, తన గుండెల్ని ముక్కలు చేసేసాను. అవి అతుక్కోవాలన్నా మళ్ళా మామూలు మనిషి అవ్వాలన్నా చాలా టైం పడుతుంది. ఈ లోపల నాన్నగారు నాన్నగారిని దగ్గర చేయాలి అంటే ఇద్దరు నిజంగానే ఉత్తర దక్షిణ ధృవాల్లాగా ఉన్నారు. వీళ్ళిద్దరినీ కలిపి నా ప్రేమని గెలిపించుకోవటం నాకు కష్టమైన పని. కానీ కష్టమైనా నష్టమైనా నేను చేయాల్సింది అదే. నాకు నాన్న కావాలి, గగన్ గారు కావాలి. ఏదేమైనా గగన్ గారిని నా దారికి తెచ్చుకుంటాను, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి ఆ బొమ్మని ఎప్పటికీ చేజార్చుకోను. ఈ బొమ్మలాగానే మనం ఎప్పటికీ కలిసి ఉంటాం గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అలా తను బొమ్మ పట్టుకుని మాట్లాడుకున్న సమయంలో చెర్రీ వచ్చి మువ్వా మువ్వా అనుకుంటూ వస్తాడు. ఏంటి చెర్రీ అనగానే నీతో కొంచెం మాట్లాడాలి, రావచ్చా అని చెప్పి అడుగుతాడు. అయ్యో చెర్రీ, నీకు పర్మిషన్ ఏంటి చెర్రీ అని చెప్పేసి రమ్మంటుంది. రమ్మనంగానే ఇంకా చెర్రీ, ఏంటి మువ్వా ఎప్పట్లాగా లేవు, చాలా డల్ అయిపోయావు అని చెప్పి అడుగుతాడు. చూస్తున్నావు కదా చెర్రీ ఇంట్లో పరిస్థితులు, అందుకనే అలా అయిపోయాను. అది మీ అన్నయ్య వాళ్ళ కుటుంబాన్ని, మీ అన్నయ్యని ఘోరంగా అవమానించాను కదా, ఆ బాధ అనేది నా గుండెల్లో మండిపోతోంది అనగానే నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మువ్వా అన్నయ్య అలా వస్తాడని. పరిస్థితులు ఒక్కోసారి అలా జరిగిపోతూ ఉంటాయి, నువ్వేం అదేం పెట్టుకోకు, ధైర్యంగా ఉండు అని చెప్పి అనేసరికి అక్కడికి శరత్ చంద్ర వస్తాడు. రావడంతోనే ఇంకా అమ్మ భూమి అనుకుంటూ రావడంతో ఆ ఫోటో ఫ్రేము కళ్ళకి ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది శరత్చంద్రకి. చూసి షాక్ అవుతాడు. భూమికి ఇది ఎవరో గిఫ్ట్గా ఇచ్చినట్టున్నారు, ఇది ప్రేమించుకున్న వాళ్ళకే ఈ గిఫ్ట్ ఉంటుంది అని శరత్చంద్ర తను చూసి అనుకుంటాడు. అమ్మా భూమి, నేను నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను. ఏంటి నాన్న అంటే, ఏం లేదమ్మా, నిన్ను దత్తత తీసుకుంటానని చెప్పాను కదా. అవును నాన్న, దత్తత కార్యక్రమం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా అనగానే, అవునమ్మా, కానీ దత్తతతో పాటు నీకు పెళ్ళి కూడా చేయాలి అనుకుంటున్నాను అనగానే, ఏంటి నాన్న పెళ్ళా, ఇప్పుడే ఎందుకు నాన్న, దత్తత తీసుకున్న తర్వాత కొన్ని రోజులైనా ఆ ఆనందాన్ని నీతో పాటు సంతోషంగా గడపనివ్వు నాన్న. అలా ఆ సంతోషం గడిపితే నాకు నాన్న అనే పిలుపు పిలిచే భాగ్యం దొరుకుతుంది. అదేంటమ్మా అలా అంటావు, పెళ్ళైతే మాత్రం నువ్వు నాన్న అని పిలవ్వా ఏంటి? ఎక్కడున్నా నువ్వు నా నాన్న అని పిలుస్తావు, కానీ నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావని నాకు అనిపిస్తుంది. చెప్పమ్మా, ఎవరైనా సరే తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను, ఆ గగన్ గాడు తప్ప అని చెప్పి అనగానే, నిజంగానే ప్రేమిస్తున్నావా భూమి అని చెప్పి అనేసరికి పక్కనే ఉన్న చెర్రీ సంతోషపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే తననే ప్రేమిస్తుందని చెప్పి మరి అనుకుంటూ ఉంటాడు కదా, తన ప్రేమలో తన మనసు విప్పి చెప్తుందేమోనని ఉత్కంఠగా చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి అలా అవును నాన్న ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. ఎవరమ్మా ఆ ప్రయోజకుడు? నాకు కావాల్సిన నాకు కాబోయే అల్లుడు.
అతన్ని ఇప్పుడే చూడాలని ఉంది, చెప్పమ్మా ఎక్కడుంటారు, ఏం చేస్తాడు అని చెప్పి అనగానే అవన్నీ ఇప్పుడు ఎందుకు నాన్న అని చెప్పి అంటుంది. అదేంటమ్మా, నీ కాబోయే భర్త విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, చెప్పమ్మా అనగానే అది సమయం వచ్చినప్పుడు చెప్తాను నాన్న, కానీ ఇప్పుడు కొన్ని రోజులు నన్ను ఏం అడగొద్దు నాన్న అని చెప్పి అనేసరికి ఇంక సరేనమ్మా, నిన్నైతే ఇబ్బంది పెట్టను, నీ మనసులో వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు కాబట్టి ఆ గగన్ గాడు నిన్ను ఇబ్బంది పెట్టడానికి వచ్చినా నేను ఊరుకోను, వాడికి తగిన బుద్ధి చెప్పాలి అంటే నీ పెళ్లితోనే చెప్తాను, త్వరలోనే ఆ మనసులో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పమ్మా అనుకుంటూ అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే చెర్రీ వచ్చి, మువ్వా మంచి పని చేసావు, నీ మనసులో ఎవరున్నారో మామయ్యకి ఖచ్చితంగా చెప్పు, నీకు వాళ్ళతోనే పెళ్ళవుతుంది అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి చెర్రీ వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత భూమి ఏం చేయాలో అర్థం కాదు. నాన్నేంటి కొత్తగా పెళ్లి సంబంధం అని చెప్పి అంటున్నాడు, బాబోయ్ నా మనసులో ఉన్నది ఎవరో అనని అనుకున్నాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పటికిప్పుడు ఏదన్నా ఒక సంబంధాన్ని తీసుకొచ్చి పెళ్లి చూపులని ఏర్పాటు చేస్తే ఏం చేసేది అని చెప్పి అనుకునే సమయంలో అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మా భూమి, భూమి గుడికి వెళ్ళావా, దర్శనం చేసుకున్నావా, దండం పెట్టుకున్నావా, నీ మనసు ఏం బాగాలేదు, ఒక్కొక్కసారి ఇలా గుడికి వెళ్తూ రామ్మా అని చెప్పి అనగానే, మామయ్య మీరు నమ్మారా నేను గుడికి వెళ్ళాను అంటే, అదేంటమ్మా గుడికి వెళ్ళలేదా అని చెప్పేసి అంటాడు. గుడికి అని వెళ్ళి ఆయన్ని కలవడానికి వెళ్ళాను మామయ్య. ఏంటి గగన్ గారిని కలవడానికి వెళ్ళావా, వాడు నీతో మాట్లాడా అని చెప్పేసి అడుగుతాడు. మాట్లాడారు మామయ్య. మరి ఏమన్నాడు అనగానే, ఏమంటారు, నన్ను జీవితంలో మొహం చూపించొద్దని చెప్పారు మామయ్య. అంత మాట అన్నాడా? అంటాడమ్మా, వాడి మనసు వాడి గుండె 1000 ముక్కలైంది కదమ్మా, ఇంత త్వరలోనే వాడు నువ్వు కలిసి మాట్లాడావంటే వాడు నీతో ఇంకా మాట్లాడాడంటే నమ్మడానికి నాకే అనిపించట్లేదు. వాడు నాతో మాట్లాడే 25 ఏళ్ళు అయిపోయింది. అలాంటిది నువ్వు చేసిన పనికి నిజంగా ఎవరు నీతో మాట్లాడరమ్మా, కానీ వాడికి ఇంకా ఎక్కడో ప్రేమ ఉంది భూమి, అందుకే నీతో అలా మాట్లాడాడు, లేదంటే నిన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోయేవాడు కదా అని చెప్పేసి అనగానే, అవును మామయ్య నాకు అనిపించింది, ఆయన ప్రేమని చావనివ్వను, 1000 ముక్కలైపోయినా నేను అతికించుకుంటాను, అతనితోనే నా జీవితం, నేను ఎలాగైనా మావయ్యను నాన్నను కూడా ఒప్పించి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి అనగానే, ఏంటమ్మా భూమి, శరత్చంద్ర గారి విషయం తెలిసి కూడా నువ్వు ఆయన్ని ఒప్పించి చేసుకుంటాననటంలో నీకు ధైర్యం ఉండుండొచ్చు, కానీ నాకైతే ధైర్యం లేదమ్మా. ఆ శరత్చంద్ర గారు ఎప్పటికీ గగన్ గారిని ఒప్పుకోరు. గగన్ కూడా ఇప్పుడు నువ్వు దత్తత తీసుకుంటున్నారంటే అసలు ఈ గుమ్మం కూడా తొక్కడమ్మా అని చెప్పి అనగానే మరి ఏం చేయాలి మావయ్య అని చెప్పి అంటుంది. ఏం చేద్దాం, కాలానికే వదిలేద్దామమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా కృష్ణప్రసాద్ వెళ్ళిపోతాడు. ఇంకా భూమి ఎప్పట్లాగానే తన మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఇంటికి రాగానే లేట్ అయిపోతుంది. ఇంకా రారా రారా, మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు గగన్ అని చెప్పేసి అంటుంది. అమ్మా నువ్వు వెళ్ళి పడుకో, పూర్ణి నువ్వు కూడా వెళ్ళి పడుకో, నాకు చాలా వర్క్ ఉంది, నేను వర్క్ చేసుకున్నాక అన్నీ డైనింగ్ టేబుల్ వడ్డించేసేయ్, నేను తింటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా ఎలా కుదురుతుందిరా, నువ్వు చాలా మూడీగా ఉంటున్నావు, నీకు అన్నం తినిపించే పడుకుంటాను అనగానే వద్దమ్మా నాకు చాలా వర్క్స్ ఉన్నాయి, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా శారద వెళుతుంది. ఇంకా గగన్ అన్ని ఫైల్స్ అన్నీ ముందు వేసుకుని వర్క్ స్టార్ట్ చేసుకుంటాడు. చాలా లేట్ అయిపోతుంది. ఇంకా అదే సమయంలో అక్కడ కూర్చుని ఆ గుమ్మంలో నుంచి అటు చూస్తూ ఉంటాడు. భూమి తన షర్ట్ వేసుకుని రౌండ్ రౌండ్గా తిరుగుతూ అటు ఇటు వెళ్తూ షర్ట్ తన మీద వేసుకుని తిరిగే విషయం గుర్తు చేసుకుంటాడు గగన్. మరి నన్ను ప్రేమించట్లేదని చెప్పింది భూమి. నా షర్ట్ వేసుకుని తను మురిసిపోయినట్టు డ్యాన్స్ చేయటం నేను కళ్ళారా చూశాను. కానీ అప్పుడు కూడా నా షర్ట్ని పట్టుకుని చాలాసేపు డ్యాన్స్ చేసింది. నిజంగా ఒక అమ్మాయి ప్రేమిస్తే కదా అలా చేస్తుంది. మరి ఎందుకని భూమి ఎక్కడో తప్పు చేసిందా నా విషయంలో? తను ఎందుకని నా మీద ఉన్న ప్రేమను దాచేస్తుంది? తనకి అపూర్వ ఏమైనా బెదిరిస్తుందా? శరత్చంద్ర గారు అయితే ఏమైనా అంటున్నారా? కనీసం ఆయన కూడా చెప్పారు కదా నీకు ఇష్టమైతే వెళ్ళిపోమని చెప్పి, అయినా తను అలా ఉండడంలో అర్థం ఏంటి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్నదే తరువాయిగా ఇంకా భూమి జ్ఞాపకాలు పద్దాకా వస్తూ ఉంటే వర్క్ చేయలేకపోతాడు. ఇంకా ఎక్కడికి వెళ్తున్నా భూమి జ్ఞాపకాలే కనిపిస్తూ ఉంటాయి. వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తాగుదామని చెప్పి వెళ్తాడు. భూమి తనతో పాటు దోశలు వేసి తనకి దోశలు నేర్పించిన విషయం గుర్తు చేసుకుంటాడు. ఇంకా అలా రూమ్లోకి వస్తాడు. రూమ్లోకి రాగానే సోఫాలో తనతో పాటు రిమోట్ కంట్రోల్ కోసం పోట్లాడి పోట్లాడి చేత్తో తనని ఇలా తెలియకుండానే పట్టుకునే విషయం గుర్తు చేసుకుంటాడు.
మరి నేను తెలిసి చేశానో తెలియక చేశానో తనతో చాలా క్లోజ్గా మూవ్ అయ్యాను. తను ఎప్పుడూ నన్ను దూరం పెట్టలేదు. కానీ ఇప్పుడు నేను చొరవ తీసుకున్నానని అలా మాట్లాడింది. భూమి అసలు తన మనసులో ఏముంది అని చెప్పి అనుకునే లోపల గగన్కి ఫోన్ వస్తుంది. రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరో అన్నోన్ నెంబర్ అని చెప్పి భూమి గగన్ ఆ కాల్ని పట్టించుకోడు. కానీ ఫోన్ చేసి మిస్డ్ కాల్ చేసి పెట్టేస్తుంది. మిస్డ్ కాల్ చేసి పెట్టేస్తుంది. గగన్ గారు తీయండి, గగన్ గారు తీయండి, గగన్ గారు అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా వెంటనే ఒక 10 మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఇన్నిసార్లు ఫోన్ చేసింది ఒకే నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది ఏంటి అని ఆశ్చర్యపోతాడు గగన్. వెంటనే కాల్ చేస్తాడు. కాల్ చేస్తే భూమికి లిఫ్ట్ చేయడానికి ధైర్యం సరిపోదు. వెంటనే ఒకవేళ లిఫ్ట్ చేసినా నా వాయిస్ విని పెట్టేస్తారేమో, అసలే ఆయనకి నా మీద చాలా కోపంగా ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చూస్తూ ఉంటుంది. ఈ లోపల 10 మిస్డ్ కాల్స్ రావడంతో గగన్ మళ్ళా ట్రై చేస్తాడు. చేయంగానే ఇంకా భూమి లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి అనగానే వెంటనే భూమి అని చెప్పేసి అంటాడు. అనగానే అవును నువ్వేనా 10 సార్లు కాల్ చేసింది? అవును నేనే చేశాను. చెప్పాను కదా నీతో మాట్లాడడం కుదరదని అనగానే ఎందుకు కుదరదండి అని చెప్పి అంటుంది. ఎందుకు కుదరదంటే నువ్వు చెప్పినప్పుడు నువ్వు చేసినప్పుడు నేను మాట్లాడతానా అని చెప్పేసి అంటాడు. మాట్లాడాలి. ఏ ఒక్కసారిగా నాకు ఇష్టం లేదనగానే మీరు మర్చిపోతారా? నన్ను ఒక ఫ్రెండ్గా కూడా అంగీకరించలేరా అని చెప్పి అడుగుతుంది. అయినా కొత్తగా ఫోన్ నెంబర్ ఎక్కడిది? ఓహో ఆ శరత్చంద్ర గారు ఫోన్ కూడా కొనిచ్చారనమాట. అవునులే, ఈ గగన్ అంటే ఇష్టం లేదని చెప్పావు కదా, ఆయనకి పరమాన్నం తిన్నంత ఆనందంగా కలిగి ఉండొచ్చు, అందుకే కారులో పంపించాడు, ఫోన్ ఇచ్చాడు. ఓహో చాలా దత్తత కూడా తీసుకుంటున్నాడు కదా అనగానే పదే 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 గుచ్చకండి దత్తత దత్తతనని. ఏంటండి ఎంతసేపు మీ వెర్షన్లోనే మాట్లాడతారా, నన్ను అర్థం చేసుకోరా అని చెప్పేసి అంటుంది. ఏంటి అర్థం చేసుకోవాలి, ఏం అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అంటాడు గగన్. అదేంటి గగన్ గారు, నేను మీ చెల్లెలికి టీచర్గా వచ్చాను, ఆ టీచర్గా రెస్పెక్ట్ లేదా అని చెప్పి అంటుంది. రెస్పెక్ట్ వేరు, ప్రేమించడం వేరు గగన్ భూమి, నీకెప్పటికీ నా మనసు మాట అర్థం కాదు. అలా అని చెప్పి ఇంత అర్ధరాత్రి వేళ నీ ఫోన్లో నుంచి నాకు ఫోన్ చేస్తున్నావు, రేపు నీ తండ్రి అదే ఆ శరత్చంద్ర చూశాడంటే ఊరుకుంటాడా? ఎందుకొచ్చింది, వదిలేసే భూమి అని చెప్పేసి అంటాడు. దయచేసి మాట్లాడండి, మనసంతా ఏదోగా ఉంది, ఏదన్నా మాట్లాడండి అనగానే ప్లీజ్ భూమి, నీకు మనసు ఎలా ఉన్నా కానీ నా మనసు బాగాలేదు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. చెయ్యంగానే ఇంకా భూమి, ఈ ఫోను లేనప్పుడు మీకు ఫోన్ చేయాలని వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు తీసుకుని ఫోన్ చేసేదాన్ని. ఈ ఫోన్ వచ్చిన తర్వాత మీతో మాట్లాడదామంటే మీరు మాట్లాడొద్దు అంటున్నారు, ఏం చేయమంటారు అని చెప్పేసి ఇంకా పక్కనే పెట్టుకుని తన కన్నీటి స్పర్శకి ఫోన్ కూడా తడిసిపోతుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాక పక్కనే అలాగే ఉండి నిద్రపోతూ ఉంటుంది. ఇంకా గగన్ మాత్రం భూమితో కష్టంగా ఉన్నా మాట్లాడుతున్నా తనకి భూమి మీద ప్రేమ మాత్రం ఎక్కువైపోతూ ఉంటుంది. తను అంతగా వద్దని కట్ చేస్తున్నా మళ్ళీ భూమికి ఫోన్ చేయాలి అనిపిస్తుంది. వద్దు, ఇది తప్పుడు సంకేతాలకు వెళ్తుంది అని చెప్పి గగనే కాంప్రమైజ్ అవుతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వకి రాత్రంతా నిద్ర పట్టదు. ఎందుకంటే భూమి మరి తనకిచ్చిన వార్నింగ్ మామూలు విషయమా? జైలుకు పంపిస్తాను అంటుంది. దాని దగ్గర ఏం ఆధారాలున్నాయి నన్ను జైలుకు పంపిస్తానంటుంది? ఓహో, శోభాచంద్రని చంపానని చెప్పి ఆధారాలు సంపాదించి జైలుకు పంపించాలనుకుంటుందేమో, ఆ దానికోసమే. కానీ ఒక్క ఆధారం కూడా మిగలకుండా ఎలా ప్లాన్ చేసి చంపానో నాకే తెలుసు. భూమి, నువ్వు మీ తల్లి బాటలోనే నడవాలి. నిన్ను పోనీలే ఆ గగన్ గారిని ప్రేమించి వెళ్ళిపోతావేమో అనుకున్నా. నువ్వు వెళ్లకుండా ఎప్పుడు ఇక్కడ తిష్ట వేశావో నీకు మీ అమ్మలాంటి పరిస్థితి తీసుకొస్తాను. నిన్ను అసలు ఇంట్లో ఉండకూడదు. నా చేతికి మట్టంటకుండా నిన్ను లేపేయాలి అని చాలాసార్లు ప్రయత్నించా, కానీ ఏది అవ్వలేదు. ఇప్పటికైనా ట్రై చేస్తా, ఏం చేయాలో చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పక్క నుంచి శోభాచంద్ర ఆత్మ అలా నవ్వుతూ కనిపిస్తూ ఉంటుంది. ఏంటే నాతో ఆడుకున్నంత ఇదిగా నా కూతురుతో కూడా ఆడుకోవాలనుకుంటున్నావా? నీ వల్ల కాదు అపూర్వ, నీ పాపాలు పండాయి. నువ్వు త్వరలోనే ఈ ఇంటి నుంచి దూరం అయ్యాల్సిన పరిస్థితి రాబోతుంది. గుండె ధైర్యం చేసుకుని ఉండు. నా కూతురు ఒక్కొక్క అడుగు వేస్తుంది, ఆ అడుగుకి నువ్వు పటాపంచలైపోతావు అని చెప్పేసి వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. అమ్మో, గాలిలాగా మొత్తం కిటికీలు అవన్నీ మొత్తం కొట్టుకుంటూ ఉంటాయి. నిజంగానే అపూర్వ ఈ శోభాచంద్ర నన్ను కావాలనే ఇలా భయపెడుతుందా? నిజంగానే తన కూతురు విషయంలో జాగ్రత్తగా ఉండాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome.